కేఈ అంటే అభివృద్ధి. ఎట్లా అంటే విలేజ్లలో పోయిన డిప్యూటీ సీఎం కే కృష్ణమూర్తి గారు ఉన్నప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ప్రతి విలేజ్లో ఎక్కడ కూడా ఏ సందు కూడా ఇబ్బంది లేకుండా సిమెంట్ రోడ్లు కానీ వాటర్ సప్లై కానీ ఏది కావాలంటే అది ఇబ్బంది లేకుండా ప్రతి ఊర్లో దాదాపు ఈ మన మండలంలో ప్రతి విలేజ్లో సిమెంట్ రోడ్లు ఎక్కడ ఎక్కడ ఇబ్బంది ఉందంటే అక్కడ వేసిన దాఖలాలు ఖచ్చితంగా మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఇంకోటి, ఆ రోజుల్లోనే చెరువులకు నీళ్లు లేవు, ఇది మొత్తం ఇబ్బంది ఉంది, ఈ డ్రాట్ ఏరియా కంప్లీట్గా నీళ్లు లేవు అని చెప్తే పొలాలకి నీళ్లు నూట ఆరు చెరువులకి నీళ్లు నీళ్లు కష్టపడి అక్కడ చంద్రబాబు నాయుడు సీఎం దగ్గర ఎన్ని ఇబ్బందులు పన్నాడో అన్ని ఇబ్బందులు ఎదుర్కొని ఖచ్చితంగా సాధించుకొచ్చేంత వరకు నా నా ప్రజలు, నా కర్నూలు జిల్లా ప్రజలు, నా పత్తికొండ ప్రజలు, ప్లస్ ఇది డోను, ఇంకా కొన్ని మండలాలు ఉన్నాయి, మన ఇంకా కొన్ని నియోజకవర్గాలు, ఇవన్నీ కవర్ అయ్యేటట్లు నా ప్రజలు నా నా ఇబ్బందులు పడుతున్నారు, పొలాలకి నీళ్లు లేకుండా చాలా ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పేసి నూట ఆరు చెరువులకు దాదాపు కొన్ని కోట్ల రూపాయలు తెచ్చి శాంక్షన్ చేయించుకొచ్చి దాని మీద చాలా కసరత్తు చేసి తీసుకొచ్చి ఈ ఆ రోజు ఏం చేసినాడు, బ్రహ్మాండంగా పైపులు గీపులు మొత్తం ఆ రోజు దిగి మొత్తం శాంక్షను పైపులు అన్నీ తెచ్చి పనిచేసిన తర్వాత ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ కొద్దిగా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ జరిగిన తర్వాత ట్వంటీ పర్సెంట్కి మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ చేంజ్ అయింది. అయిన తర్వాత ఆ ట్వంటీ పర్సెంట్ పనికి చేయలేక అన్నీ మా పైపులే అన్నీ అప్పటికే లోపల పైప్ లైన్లు గీప్ లైన్లు అన్నీ చేసేసినారు. చిన్న నీళ్లు రానికే రానికే దాదాపు ఐదు సంవత్సరాలకు గాను లాస్ట్లో ఆ పైపుల్ని కొన్ని వేసినారు. వేసిన తర్వాత దాదాపు మళ్ళీ మాకు మళ్ళీ ఆ వేసిన తర్వాత కొన్ని చెరువులకు మాత్రమే ఏదో అడపదడప కొన్ని నీళ్ళు ఇచ్చినారు. ఆ బిల్లులు రాక వాళ్ళు ఎవరు మన కాంట్రాక్టర్లు ఇబ్బంది పడుకుంటూ మళ్ళీ మన టీ టీడీపీ గవర్నమెంట్ మన వచ్చిన తర్వాత అంత నీట్గా దాదాపు మళ్ళీ మా ఇప్పుడు మన మా మండలంలోనే పదమూడు చెరువులు ఉన్నాయి. పదమూడు చెరువులకు గాను దాదాపు ఒక రెండు మూడు చెరువులు తప్ప అవి ఏదో పైప్ లైన్లకు కొంచెం ఇబ్బంది ఉండి అప్పులో ఉండి కొన్ని లీకేజీలు వేయకుంటూ అవుతున్నాయి. కానీ లేకుంటే దాదాపు అన్ని చెరువులకి మొత్తం ఇప్పుడు సూదపల్లి, బోగోలు, బోగోలు నుంచి సూదపల్లి, సూదపల్లి నుంచి వెల్దుర్తి చెరువు, అట్లా గోవర్ధనగిరి, బోగోలు, బోగోలు అయిపోయిన తర్వాత గోవర్ధనగిరి, పేరేముల మొత్తం దిగువ ప్రాంతానికి నర్సాపురం కానీ కొత్త ఇది మన రత్నపల్లి కానీ అన్ని చెరువులకి నీళ్ళు ఇచ్చి ఆ రోజు ఎంత డెవలప్మెంట్ చేసినారో అన్ని డెవలప్మెంట్లు చేసి ఈరోజు మళ్ళీ శ్యాంబాబు శ్యాంబాబు అన్న ఏం చేస్తున్నాడు, నిన్న గెలిచిన తర్వాత మా ఎమ్మెల్యే గారు దాదాపు కోట్లలో దాదాపు ఒక కోట్లలో ఏ ఊరికి అడిగితే ఆ ఊరికి సిమెంట్ రోడ్లు, ఆయన గెలిచిన తర్వాత ఏ ఊరికి అడిగితే ఆ ఊరికి సిమెంట్ రోడ్లు, సిమెంట్ రోడ్లు ఎక్కడున్నాయి ఆయనే పంపిస్తున్నాడు, ఎక్కడున్నాయి చూడండి, మీకు ఎక్కడ ఇబ్బంది ఉంది, ఎక్కడెక్కడ వేయాలంగా మనం ప్రజలకు ఇబ్బంది కలిగేయకూడదని చెప్పేసి ప్రతి విలేజ్కి పంపించి ప్రతి దానిలో ఈ పాటికి ఆల్రెడీగా ఇంజనీర్లు వచ్చినారు, అన్నీ చూసుకున్నారు, ఆ కొలతలు తీసుకున్నారు, అన్నీ చేసినారు.
కాబట్టి డెవలప్మెంట్లో ముందుకు దూసుకుపోయేది ఒక తెలుగుదేశం గవర్నమెంట్, ఒక కేఈ కుటుంబము. మా అదృష్టం కొద్దీ ఇక్కడ కేఈ కుటుంబం ఉన్నందుకే మేము ఈరోజు బ్రహ్మాండంగా మండలంలో ఎట్లా డెవలప్మెంట్ జరిగిందంటే ఆ విధంగా డెవలప్మెంట్ జరిగింది. అందరికీ తెలుసు, వైఎస్ఆర్లకు కూడా తెలుసు, ఆ తెలుగుదేశం గవర్నమెంట్లోనే కేఈ కుటుంబం వచ్చిన తర్వాతనే అన్ని డెవలప్మెంట్ జరిగినాయని చెప్పేసి అనుకుంటున్నారు. అందరికీ తెలిసిన విషయం ఇది. ఇంకా మీరు దీన్ని ఆలోచన చేసి ఇంకా అసలు ప్రతిపక్షాలు నోరు మాట్లాడడానికి కూడా ఇది లేకుండా చేసి పెట్టేసినారు. అందరికీ నమస్కారం.
సభలో పాల్గొంటున్న మన జ్ఞానేశ్వర్ గౌడ్ అన్న గారికి, జయరామ్ అన్న గారికి,
గట్టి మాట్లాడు, గట్టి మాట్లాడు.
సభలో పాల్గొంటున్న మన జ్ఞానేశ్వరుడు అన్న గారికి, సూదేపల్లి జయరామ్ అన్న గారికి, సిద్ధగడ్డ వెంకటేశ్వర అన్నకి, ఇక్కడ ఇచ్చేసిన గోపాల గోపాల్ అన్నకి, బింగిదొడ్డి మల్లికార్జున అన్నకి, గిడ్డయ్య అన్నకి, ఇక్కడికి విచ్చేసిన టీడీపీ కార్యకర్తలకి, పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా గ్రామంలో గత ప్రభుత్వంలో చేసింది ఏం లేదు. వైసీపీ గవర్నమెంట్లో నీళ్ళ సమస్యనైతే ఏమి, డిప్యూటీ సీఎం ద్వారా మనము రామిరెడ్డి మైన్స్ నుంచి కొండ నుంచి పైప్ లైన్ తీసుకుపోయి మా గ్రామానికి పైప్ లైను ఇప్పించుకున్న దాఖలు ఉన్నాయి. గత ప్రభుత్వ గత ప్రభుత్వంలో ఆ పైప్ లైన్ వాటర్ రాలేక కూడా దానిని పట్టించుకోక వదిలేసి వదిలే వదిలేసినారు. మన టీడీపీ గవర్నమెంట్ వచ్చాక మన కే శ్యామన్న దృష్టికి తీసుకుపోయి అన్న ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్తే మన నీళ్ళ సమస్యను కూడా అంత ఆఫీసర్లను పంపించి చెక్ చేయించి నీళ్ళ సమస్యను కూడా పూర్తి చేయడం జరిగింది. ట్యాంకీ గ్రామంలో ట్యాంకీ కూడా పడిపోయే సూచనలు ఉండేది. ఒక ఒక రెండు నెలలు మూడు నెలలు ఉంటే పడిపోయేది. అది తీసుకుపోయి అన్న దృష్టికి తీసుకుపోయి దాన్ని కూడా రిపేర్ చేసి పూర్తి చేసి మళ్ళీ ట్యాంకీ తయారు చేయడం జరిగింది. సీసీ రోడ్లు అయితే ఎస్సీ కాలనీలో, వాల్మీకి కాలనీలో కానీ, యాదవ్స్ల కాలనీలో కానీ ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరికీ సమానంగా ప్రతి ఒక్కరికి చేశాము సిమెంట్ రోడ్లు. ఇంకా సెకండ్ లిస్ట్లో కూడా కొన్ని పెట్టినాము. అది కూడా ఎక్కడ కానీ మట్టి రోడ్లు ఉండకూడదు గ్రామంలో, ప్రతి సందు కానీ సిమెంట్ రోడ్లతో పూర్తి కావాలని చెప్పి అన్న ధ్యేయం కేషా మన ఎమ్మెల్యే గారి ధ్యేయం అది. ఇంకా ఏది మన హౌసింగ్ బిల్డింగ్లో బిల్డింగ్లో హౌసింగ్ గురించి ఎవరికి కూడా పేదవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ పార్టీ ఆ పార్టీ అయినా కూడా అనేది లేకుండా ప్రతి ఒక్కరికి మనము ఇల్లు స్థా ఇల్లు కట్టించుకునేలాగా చేయాలని చెప్పి అది కూడా మా ఎమ్మెల్యే గారి ధ్యేయం. ప్రజలందరూ సుఖశాంతులతో ఏది గొడవలు లేకుండా మా ఊర్లో గ గత ప్రభుత్వంలో కొట్లా కొట్లాడుకొని చాలా ఇబ్బందులు పడినారు. అది కూడా మన స్టేషన్లో తెంప చేయకుండా ఉంటే మన జ్ఞానం దగ్గరికి పిలుచుకొని వచ్చి దాన్ని కూడా వాళ్ళ వాళ్ళని వీళ్ళని సర్ది చెప్పి గొడవలకి తావివ్వకుండా లోకాయుక్తలో కేసులు కూడా కొట్టేయడం జరుగుతుంది.
ఏదన్నా కానీ మేము మా మా ప్రభుత్వంలో ఏ సమస్యలు లేకుండా గ్రామం ప్రశాంతంగా ఉండాలని చెప్పి మేము మా శ్యామన్న చెప్పడం జరిగింది.
ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమంటే, గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి గెలిచి వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేసినటువంటి అవి అవినీతి గురించి ఎంచకుండా ఈరోజు వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి విద్యుత్ ఛార్జీలు పెంచినారు, తర్వాత ఏదేదో రాజకీయాలు చేస్తున్నారు, హత్యా రాజకీయాలు చేస్తున్నారు, అవి ఇవన్నీ ఎన్నో మాట్లాడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏం చేసినారో వాళ్ళకే తెలుసాలా. రంగులు కొట్టనీక బిల్డింగ్ల గవర్నమెంట్ బిల్డింగ్లకు రంగులు కొట్టనీక ఎన్ని ఎన్ని వందల ఖర్చులు, రంగులు తీసేయనీక ఎన్ని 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 కోట్ల ఖర్చు, తర్వాత వాళ్ళు చేసిన అభివృద్ధి వల్ల రంగులు కొట్టేది, రంగులు వేయించేదానికి అన్ని ఎన్ని కోట్లు నాశనం లేవి. మళ్ళీ అన్నా క్యాంటీన్ పేరుతో అన్న ఐదు రూపాయలకు అన్నం పెట్టకుండా దాన్ని తీసేసి వైఎస్ఆర్ అని క్యాంటీన్ అని పెట్టి అన్నం పెట్టింటే అదే ఐదు రూపాయలకి క్యాంటీన్ పెట్టి అలాంటి వాళ్ళకి ధ్వంసం చేసి, తర్వాత ఋషికొండలో ఎన్ని వందల కోట్లు పెట్టి అన్ని ఒక ఒక ఫ్యాన్కి లక్షలతో విలువ చేసే ఖర్చు అన్ని వృధా చేసి రాష్ట్రాన్ని నాశనం లేపినటువంటి వైఎస్ఆర్ వాళ్ళు మాట్లాడతారు. ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచినారు, అవి పెంచినారు, మీరు చేసి మొన్న పంపించినందుకే వాళ్ళు ఈరోజు విద్యుత్ ఛార్జీలు తగ్గినాక చంద్రబాబు అనేక ఇబ్బందులు పడుతున్నాడు. దాన్ని తెలుసుకోకుండా గ్రహించకుండా ఎన్నో ఇబ్బందులకు గురి చేసి రాష్ట్రాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేమి, సీసీ రోడ్లు కానీ, చెరువులకు నీళ్లు కానీ, అలాగే మా కె శ్యాంబాబు గారు ఎమ్మెల్యే గారు, బీసీ ఎమ్మెల్యే గారు ఎంతో అభివృద్ధి చేయాల పత్తికొండ నియోజకవర్గాన్ని, అలాగే మా ఈ తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ ఎంతో అభివృద్ధి చేయాలని తన నానాసి మాట్లాడుతున్నారు. రాష్ట్రాన్ని ఎలా గాడిన పెట్టాలనేది మీరు చేసిన దళిద్రానికి ఈరోజు మీరు మాట్లాడతారు. ఎన్నో విద్యుత్ ఛార్జీలు అనేది ఎన్నో ఎన్నో మన మాట్లాడతారు అందరూ వచ్చి. ఇవల్ల చాలా తప్పు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ. ఖచ్చితంగా క్రమ ఈ కే వాళ్ళ కుటుంబం కానీ, పైన చంద్రబాబు నాయుడు కానీ ఎంతో క్రమశిక్షణ గల పార్టీ. వీళ్ళు హత్య రాజకీయం ప్రోత్సహించరు, గలాటలు ప్రోత్సహించరు. ఒక ఆఫీసర్ ఏ ఆఫీసర్ అయినా క్రమశిక్షణతో పనిచేయాలని చెప్పే వాళ్ళు మాత్రమే కే కే ఫ్యామిలీ. గతంలో పెద్ద ఆయన మినిస్టర్ చేసినా కూడా ఎవరు అక్రమాలు చేయలే, ఎవరు అవినీతికి పాల్పడలే. ఇప్పుడు కే శ్యామన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు కానీ ఎవరు అవినీతి చేయరు, అవినీతికి తావుండదు. తెలుగుదేశం కార్యకర్తల కాడ కానీ, ఇక్కడ వెల్దుర్తిలో నాయకుల కాడ కానీ ఖచ్చితంగా డెవలప్ వైపే చూస్తారు. కానీ మా జ్ఞానేశ్వర గౌడ్ అన్న అయితేమి, ఈ జ్ఞానేశ్వర గౌడ్ అన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే గతంలో మినిస్టర్ కేఈ పెద్ద ఆయన కేఈ కృష్ణమూర్తి పెద్ద ఆయన చొరవతో ప్రతి గ్రామ ప్రతి వార్డులో వాటర్ ట్యాంకీ ఐదు వేల లీటర్ల ప్రతి గ్రామంలో నీటికి ఇబ్బంది ఉండి బోర్లు వేయించి ఏదైనా కానీ ఎంపడి పడి ఆఫీసర్లను ఎంపడి పడి ప్రతి గ్రా ప్రతి వార్డుకు నీళ్ళు ఇచ్చినాడు. ఈ టౌన్లో ఎన్నో చేసినాడు. ఎన్ని ఊకున్నా కూడా తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా కూడా ఊకునే ఉండలే. ప్రతి ఒక్కరి బాగో బాగోవాళ్ళు తెలుసుకున్నాడు, ఎట్లా ఏం జరుగుతుందని. వాళ్ళు వేల కోట్లు నాశనం లేపి వాలంటీర్స్ ద్వారా అయితే ఎన్నో అన్ని ప్రతి స్కామ్ అవినీతి స్కామే వైఎస్ఆర్ ప్రభుత్వంలో నాకు తెలిసినంత వరకు ఏది ప్రజలకు ఉపయోగపడలే. ఒక్క మనిషి కుటుంబానికి డెబ్బై వేలు ఎనభై వేలు వచ్చి వాళ్ళే శాసి వాళ్ళే నాకు ఓట్లు వేస్తారులే వాళ్ళే గెలిపిస్తారులే అనే భ్రమలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ భ్రమలో ఏంది ఉండేదేమి, ఆదాని అంబానీ కూడా కోట్లు గుమ్మరిచ్చి రాష్ట్రాన్ని కొనుక్కుంటాడు. అట్టయితే కానీ డబ్బులు ఇచ్చే కానీ మాకు ఓట్లు పడతాయి అనుకుంటే వాళ్ళు తప్పు. అభివృద్ధి ఖచ్చితంగా జరగాల. ఈ ఈ ఈ ఏవైతే ఉన్న పథకాలు అమలు కావాలా, అభివృద్ధి కూడా జరగాల. రెండింటి రెండు రెండు కళ్ళతో చూడాలా. కానీ ఖచ్చితంగా నేను డబ్బులు ఇస్తా, నాశనం లేపుతా, ఎన్నో మద్యం అన్ని పనికిమాల బ్రాండ్లు అమ్మి ఎంతో మంది కుటుంబాలను నాశనం లేపినాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇది జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళలో నాశనం లేపని తప్ప వేరే దానికి పనిచేసలేడు అని నేను మనవి చేసుకుంటున్నాను ఎంఆర్పీఎస్ తరఫున అండ్ కూటమి ప్రభుత్వం తరఫున.
ఈ యొక్క ప్రెస్ మీట్ ఉద్దేశ ముఖ్య ఉద్దేశ కారణం ఏమిటంటే, మన ఎమ్మెల్యే అయినటువంటి శ్యామ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మనం చేస్తున్నటువంటి అభివృద్ధి పనుల గురించి మొత్తం టోటల్గా ఈ వెల్దుర్తి మండలమే కాదు, పత్తికొండ నియోజకవర్గంలో ఎలాగా పెద్ద ఆయన కానీ, ప్రభాకర్ బాబాయ్ కానీ, మరి శ్యామ్ కుమార్ కానీ వీళ్ళందరూ కూడా ఎలా అభివృద్ధి మీద దృష్టి పెట్టి బడుగు బలహీన వర్గాల వారికి చేయూతనిస్తూ అన్ని కులాల వారిని ఆదరిస్తూ ముందుకు తీసుకుపోతున్నటువంటి వాస్తవాల్ని మీడియా ద్వారా తెలియజేయని చెప్పి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు యొక్క పత్రికల విలేకరులకు, మా యొక్క మండలం నుంచి వచ్చినటువంటి గ్రామ గ్రామాల నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా గతంలో మేమందరము బడుగు బలహీన వర్గాల వారము కలిసికట్టుగా ఈ యొక్క మండలంలో మంచి మెజారిటీతో అనేకమైనటువంటి ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ యొక్క బలోపేతంగా ఉన్నటువంటి మండలాన్ని మరి ఎంతో కష్టపడి బడుగు బలహీన వర్గాల వారందరం కూడా కలిసికట్టుగా మరి అభివృద్ధి బాటలోకి తీసుకొని వస్తూ మరి కలిసికట్టుగా అన్ని కులాలను ముందుకు తీసుకుపోయే విధంగా మరి ఆ రోజు కేఈ ప్రభాకర్ గారు ఈ ఎన్నో ఏండ్లుగా వేచి చూస్తున్నటువంటి ఈ యొక్క బడుగు రెసిడెన్షియల్ స్కూల్, దాదాపుగా doctor B R Ambedkar residential school దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలతో టెండర్ తీసుకుని వచ్చి ఇక్కడ నాలుగు మండలాలు వచ్చేటట్టుగా, అది డోన్లో ఉంటే కూడా ప్రభాకర్ గారు కాంగ్రెస్ గవర్నమెంటు మరి కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ యొక్క స్కూల్ని తీసుకొని వచ్చి రెసిడెన్షియల్ స్కూల్ని ఇక్కడ మరి ఎస్సీ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేసి నాలుగు మండలాలను ఇక్కడికి వచ్చేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా కలుగొట్ల నుంచి దాదాపుగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రోడ్డుని తారు రోడ్లుగా వేయించి మరి పెద్ద ఆయన ఆ రోజుట్లో బస్సు పోయేటట్టుగా ఈరోజు వెహికల్స్ అన్నీ పోతున్నాయి. కలుగొట్ల నుంచి కృష్ణాపురంకు తారు రోడ్డు వేయించినటువంటి ఘనత కె కృష్ణమూర్తి గారు వెంటబడి చేయించినటువంటి వాస్తవాలు మనం అందరం కూడా గమనించాలి. అంతేకాదు, గోవర్ధనగిరి నుంచి శ్రీరంగాపురంకి ఎన్నో అవస్థలు పడుతున్నటువంటి వాస్తవాలు అందరం కూడా చూసాం. మండల ప్రభుత్వం ఎన్నో ఏళ్ళుగా దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి మరి ఎంతో అవస్థ పడుతున్నటువంటి శ్రీరంగ ప్రజల్ని ఎవరూ గుర్తించలేరు. మరి అదేవిధంగా పెద్ద ఆయన గారు చొరవ తీసుకొని శ్యాంబాబు గారు ఆ రోజు పెద్ద ఆయనకు అనుగుణంగా మరి వెంటబడి రాత్రి రాత్రి మరి ఆ రోడ్డు వేయించి మరి తప్పకుండా నూరు అడుగుల రోడ్డుని మనం వేసి మరి బస్సులు పోయేటట్టుగా ఈరోజు అక్కడ గ్రామ ప్రజలకు కూడా దాహార్ది కానీ రస్తా విషయంలో కానీ అనేక విషయాల్లో చొరవ తీసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి ఏర్పాటు చేసినటువంటి వాస్తవాలు మనం అందరం కూడా గమనించాం. అంతేకాదు, ఈరోజు ఏదైతే ఈరోజు జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే పెద్ద అయిన టైంలో నాలుగు బీసీ రెసిడెన్షియల్ స్కూల్ పడిందంటే ఈరోజు కె కృష్ణమూర్తి గారి చొరవతో శ్యామ్ కుమార్ గారు ఆ రోజుట్లో తండ్రి గారికి సంబంధిత అధికారులతో మాట్లాడి ఆయన మరి అనుగుణంగా పనిచేస్తూ ఆ యొక్క జ్యోతిరావు పూలేని శాంక్షన్ తీసుకొని రావడం జరిగింది. అట్లనే నాలుగు మండలాల ప్రజలు కూడా ఈరోజు బీసీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా రావడం జరిగింది. కస్తూరిబా కస్తూరిబా దాదాపుగా ఈరోజు నాలుగు వందలకు పైబడిగా ఉన్నారు బడిఈడి పిల్లలందరినీ కూడా ఈ వెల్దుర్తి మండలంలో ఇరవై మందితో స్టార్ట్ చేసి మండలంలో బడిఈడి పిల్లల చదువులు పనులకు పోతున్నటువంటి పిల్లలందరినీ కూడా చదివించాలనేటువంటి సహృదయంతో శ్యామ్ కుమార్ గారు వెంటబడి ఆ రోజు కస్తూరిబా స్కూల్ని శాంక్షన్ చేయించుకొని వెంటబడి శా శాంక్షన్ స్కూల్ని నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాదు, ఈరోజు దాదాపుగా నీటి సమస్య చాలా ఎద్దడి ఎక్కువ ఉంది అని గ్రామ పంచాయతీ మండల హెడ్ క్వార్టర్లో సాగునీటి విషయంలో ఉన్నందువల్ల ఆ రోజుట్లో రెండు కోట్ల రూపాయలకు పడి టెండర్ని తీసుకొని వచ్చి కరెంటుకు కోటి రూపాయలు ఏర్పాటు చేసి పెద్ద ఆయన టైంలో మరి ఈరోజు తొగుడుచేడు నుంచి వెల్దుర్తికి నీళ్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా డెవలప్మెంట్ విషయంలో దాదాపుగా మరి రైతన్నలు కూడా రైతులు అందరూ బాగుపడాలా సహృదయంతో దాదాపుగా ఈ నియోజకవర్గంలో నూట ఆరు చెరువులకు ఏర్పాటు చేసి దాదాపు రెండు వందల అరవై కోట్లకు చంద్రబాబు నాయుడు గారితో రెండుసార్లు అనేకమైన మీటింగులు ఏర్పాటు చేసి నియోజకవర్గ పరిధిలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి ఈరోజు ఎన్నో మాకు ఈ వెల్దుర్తి మండలానికి దాదాపు పదమూడు చెరువులు ఉన్నాయి. ఈ పదమూడు చెరువుల్లో దాదాపు ఏడు చెరువులకు సబ్సెంట్గా ఫుల్ ఫీల్గా నీళ్లు ఈరోజు చెరువులన్నీ కూడా నింపడం జరిగింది. అదేవిధంగా నాలుగు చెరువులకు నాలుగు చెరువుల్లో దాదాపుగా ఈరోజు నాలుగు చెరువులకు అదే ఆ చెరువుల్లో నుంచి మరి సప్లై రావడం జరుగుతుంది. అది క్రమక్రమేణా నాలుగు చెరువులు కూడా నిండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఒక్క రెండు చెరువులు మాత్రం ఒక ఎల్బండ, మరి సరఫరాజపురం ఈ రెండు చెరువులకు మరి బాయ్స్ కొరత ఉంది. ఆ యొక్క ఎత్తైన ప్రాంతంగా ఉన్నందువల్ల ఆ చెరువులకు నీరు నింపే విధంగా డాక్టర్ మరి కలెక్టర్ గారితో సంబంధించినటువంటి పోలా భాస్కర్ గారితో అసెంబ్లీ జరుగుతున్నటువంటి సందర్భంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు తప్పకుండా మరి పోలా భాస్కర్ గారిని కలిసి ఒక రెసిడెన్షియల్ స్కూల్ అయితేనేమి, మరి నీటి సమస్య అయితేనేమి, అన్ని విషయాలు ఆ యొక్క అసెంబ్లీలో చర్చించి సంబంధిత అధికారుల దగ్గర పోయి మనటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్ పనులన్నీ కూడా క్రమ క్రమేణా కూడా అన్నీ కూడా పూర్తి చేసుకుంటూ వస్తున్నటువంటి వాస్తవాలు మనం అందరం కూడా చూస్తున్నాం. మా దృష్టికి కూడా చెప్పడం జరుగుతుంది. మేము దానికి అనుగుణంగానే ఈరోజు ఎమ్మెల్యే గారికి ఆశయాలకు అనుగుణంగా ఎమ్మెల్యే గారు చదువు, వైద్యము, వాటర్ సమస్య ఎలాంటి ఇవి మనం ఇబ్బంది పడకూడదు అని నాయకులకు చెప్పడం జరుగుతుంది. దాని మీదే దృష్టి సారించండి. ప్రజలందరికీ కూడా చొరవగా ఉండి ఈరోజు జ్యోతిరావు పూలే దాదాపుగా పదహైదు కోట్ల పదహై ముప్పై ఐదు కోట్లకు రూపాయలకు శాంక్షన్ తెచ్చే విధంగా పోలా భాస్కర్ గారిని కలవడం జరిగింది. ఈరోజు జ్యోతిరావు పూలే రెంటెడ్ స్కూల్లో పెట్టడం జరిగింది గతంలో. మరి అది స్కా స్కూల్ని శాంక్షన్ చేయించి మరి ఇదే విధంగా ఈరోజు పదహైదు ఎకరాలు భూమిని మరి ఏర్పాటు చేసి ఆ యొక్క స్కూల్ని నిర్మాణం కొరకు ముప్పై ఐదు కోట్లకు మన సంబంధిత మినిస్టర్ గారులతో, సీఎం గారితో కలిసి ఆ యొక్క శాంక్షనింగ్ తీసుకురావడానికి ఆయన ఎంతో మరి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాడు. తప్పకుండా కూడా ఆయన అది శాంక్షన్ తీసుకుని వస్తున్నాడు. ఈరోజు రెవెన్యూ వాళ్ళకు కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఆ యొక్క స్కూల్ నిర్మాణం కొరకు మరి ఎన్నో సన్నాహాలు చేస్తూ సంబంధిత అధికారుల దగ్గర కూడా పోవడం జరిగింది. అదేవిధంగా మోడల్ స్కూల్ మోడల్ స్కూల్ దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు అన్ని రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో ఉండడం జరిగింది. అదేవిధంగా అన్ని మోడల్ స్కూల్లో మన యొక్క వెల్దుర్తి మండలంలోనే మోడల్ స్కూల్ లేదు. ఈరోజు మోడల్ స్కూల్కు ఆయన చొరవ తీసుకొని మరి ఐఏఎస్ అనేటువంటి పోలా భాస్కర్ గారిని కలిసి మరి తప్పకుండా మాకు మోడల్ స్కూల్ కూడా కావాలని చెప్పేసి ఆయన యొక్క లెటర్ని ఏర్పాటు చేసి శాంక్షనింగ్కి అది ఐదు కో పదహైదు కోట్ల రూపాయలతో అది కూడా ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దానికంతటి కూడా స్థల సేకరణ కూడా అయ్యింది. దాదాపుగా మోడల్ స్కూలు, జ్యోతిరావు పూలే కన్స్ట్రక్షను దాదాపు యాభై కోట్లకు పైబడి ఈరోజు మన మండలానికి మనకు విద్యను మంచి విద్యను అందించి అన్ని కులాల వారికి న్యాయం చేసే విధంగా దోహదపడుతున్నాడు అనేటువంటి ఆలోచన మనం అందరం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదు ఈరోజు తాగునీటి సమస్య ఏదైతే తాగునీటి సమస్య ఉందో తప్పకుండా కూడా చెరువులు రైతులందరూ బాగుపడిన తర్వాత మనం ఆ చెరువుల్లో నుంచే మినరల్ వాటర్ చేసి ప్యూరిఫై చేసి ఇద్దామనేటువంటి ఆలోచన నిన్న డిస్కస్లో చేయ చేసినాడు. మరి అది కొంతమందితో నేను డిస్కస్ చేసిన సంబంధిత అధికారులతో కూడా తప్పకుండా ఆ నీళ్ళతో మనకు ఇబ్బందులు అవుతాయి, కొంచెం అవి పురుగు బుట్ట, పాములు, తేళ్ళు ఇవన్నీ వస్తుంటాయి, అవి వాటర్ ప్యూరిఫై చేయాలంటే చాలా అలర్జీ యొక్క రోగాలు వస్తాయనేటువంటి డిస్కస్ జరిగింది. మరి ఇంకా ఆ అధికారులతో కూడా డిస్కస్ చేస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని ఇంకా రెండు మూడు బోర్లు వేసి సబ్సెంట్గా వాటర్ అందించే విధంగా మరి ఒక ప్రణాళికని తీసుకొని వచ్చేదానికి అన్నగారు శ్యామన్న గారు చెప్పడం జరిగింది. దాన్ని కూడా మరి సంబంధిత అధికారులతో మాట్లాడడం జరుగుతూ ఉంది. అది కూడా సబ్సెంట్గా సమ్మర్ వచ్చే లోపలగా నీళ్లు ప్రతి పుష్కలంగా ఇవ్వాలనేటువంటి ఆలోచన ఆయనలో ఉంది కాబట్టి మేము దానికి అందరూ కూడా సహకరిస్తామని ఆయన చెప్పడం జరిగింది. తప్పకుండా కూడా మేము కూడా ఆయన యొక్క అడుగుజాడల్లో నడుస్తాం, మరి ఈ యొక్క అభివృద్ధి కొరకు పాటుపడతామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నా. అనేకమైనటువంటి అభివృద్ధి విషయాల్లో ఈ చెరువులు నీళ్లు నింపే విధంగా మరి అధికారులను అంటే కూడా ఇంట పెట్టుకొని స్కూళ్ళకు ఏదైతే వాటర్ సబ్సెంట్గా అందాలో మొన్నటి మొన్న మన గర్ల్స్ హాస్టల్లో వాటర్ సమస్య తీవ్రతంగా ఉంది అంటే తప్పకుండా మరి ఈరోజు ఆ వాటరు అందించే విధంగా ఎమ్మటే రెండు లక్షల యాభై రెండు లక్షల రూపాయలు అవుతుంది. ఆ రోజు పైప్ లైన్ కానీ పైపులు కానీ భూమి తోవడం కానీ ఫిల్లింగ్ అంతా కూడా చేసి కరెంట్ ఇచ్చి ఆ పిల్లలకు మరి గత ప్రభుత్వంలో ఏమీ చేయలేనటువంటి పరిస్థితుల్లో దయనీయమైనటువంటి పరిస్థితిని ఆయన చూసి వెంటనే అది ఇమ్మీడియట్లీ పని మొదలు పెట్టని చెప్పి చెప్పడం జరిగింది. మరి అంతేకాదు, ఈరోజు ఐదు నెలల కాల పరిమితిలో ఎమ్మెల్యే గారు గెలిచిన వెంటనే మనం ఏదైతే సీసీ రోడ్లు గ్రామాల్లో ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి ప్రజలకు ఇబ్బందిగా ఉందో వాటన్నిటిని కూడా సబ్సెంట్గా మనం సీసీ రోడ్లు వేసి మనం అన్ని గ్రామాలకు దాదాపు నాలుగైదు కోట్ల రూపాయలు మన ఈ యొక్క మండలానికే తీసుకురావడం జరిగిందంటే నియోజకవర్గానికి ఎంత తెచ్చింటాడు అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలా. మరి ఈరోజు అభివృద్ధి అంటేనే బడుగు బలహీన వర్గాల వారికి ఆ కుటుంబం అనేకమైనటువంటి స్కూళ్ళు కానీ డెవలప్మెంట్ విషయంలో మరి కేఈ ప్రభాకర్ కానీ కేఈ కృష్ణమూర్తి గారు కానీ అదే అడుగుజాడల్లో శ్యాంబాబు గారు కానీ మరి దోహదపడుతూ ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా అభివృద్ధి విషయంలో ఏమాత్రం వెనకాడకోకుండా మనకందరికి కూడా సహకరిస్తున్నారంటే మనం బడుగు బలిగిన వర్గాల వారు అన్నిటికీ అన్ని కులాలకు ఆదరించేటువంటి కుటుంబంగా ఈరోజు మనుగడకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈరోజు ఎన్నో ధార్మికంగా ఆధ్యాత్మికంగా మనిషి ఈరోజు అన్ని గ్రామాల్లో మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో కూడా ఉండాలి, మన యొక్క గుణాలు మారాలి, ప్రేమతత్వం రావాలి అనేటువంటి ఆలోచన ఆయనలో పుష్కలంగా ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక గురుగారిని పరిచయం చేయడం జరిగింది. ఆ గురుగారిని అంతా కూడా మండలం అంతా కూడా నియోజకవర్గాలు నా ఐదు మండలాలకు తిప్పేయన్నా అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది శ్యాంబాబు గారు. ఈరోజు భగవద్గీత గురించి మొత్తం ప్రచారం చేసి కొంచెం ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించాలనేటువంటి సంకల్పం ఆయనలో ఉంది. అంటే ఆధ్యాత్మికంగా ధార్మికంగా ఎవరి పూజలు వాళ్ళు చేసుకోవాలి, చర్చికి పోయే వాళ్ళు చర్చికి పోవాలి, మసీదుకు పోయే వాళ్ళు మసీదుకు పోవాలి, హిందుత్వం ఉన్నటువంటి దేవాలయాలకు పోయే వాళ్ళందరూ కూడా ఈ యొక్క ప్రేయర్లో ఉంటే ఆధ్యాత్మిక శక్తి పెంపొందిస్తారనేటువంటి ఆలోచన ఆయన నాకు నిన్న చెప్పడం జరిగింది. తప్పకుండా కూడా దాన్ని కొనసాగింపజేస్తాం. ఆ గురువు గారిని కూడా నియోజకవర్గం వారిగా మరి భక్తిపరంగా ఆధ్యాత్మిక శక్తిని పెంచుకుంటూ అభివృద్ధి బాటలో నడిపించాలన్నటువంటి ఆలోచన ఆయనలో ఉంది. కాబట్టి మనకు ఆయనకు కక్షలు కార్పణ్యాలు అవసరం లేదు, మనకు అభివృద్ధి ముఖ్యం.
అనేటువంటి నినాదం ఆయనలో మరి చెప్పడం జరుగుతుంది. దానికి ఈరోజు అందరూ కూడా ఎందుకు చెప్తున్నామంటే ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే మనం చేస్తున్నటువంటి అభివృద్ధి పథకాలను, మనం చేస్తున్నటువంటి ఏదైతే ప్రజలందరినీ ఆదరించి అభిమానించి గ్రామంలో అభివృద్ధి చేసే విధానాన్ని, దిశని మళ్ళీ దశగా తీర్చుకొని అందరికీ మంచి మార్గాన్ని నడిపించే విధంగా అభివృద్ధి విషయంలో ఎలాంటి సహ సహకారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ కాండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దానికి అనుగుణంగానే మా యొక్క మిత్రులందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క అభివృద్ధి విషయంలో ఒక ప్రెస్ మీట్ ద్వారా తెలియజేయాలనేటువంటి సంకల్పంతోనే చెప్పడం జరుగుతూ ఉంది.
కురుబుల పంచాయతీ సెక్రటరీ కూడా
ఈరోజు అన్ని గ్రామాల్లో రోడ్లలో దాదాపుగా సీసీ రోడ్లు ఇచ్చి ఈరోజు వెల్దుర్తిలో రామాలయం కాటి నుంచి పోలీస్ స్టేషన్ దాకా ఈ గెలిచిన దాసరల గేర్లో ఇవన్నీ ఎన్ని అన్ని గ్రామాల్లో అంటే పూర్ ఫ్యామిలీస్ ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి సఫిషియెంట్గా అందించారంటే ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇవన్నీ కూడా మనం అందరూ కూడా మీరు ఎందుకంటే ప్రతిపక్షాల గురించి మేము చెప్పదలుచుకోలేదు. వాళ్ళు మేమేం చేసినాం, ఎంతవరకు అభివృద్ధి చేసినాం, గత ప్రభుత్వంలో మేము ఎంతవరకు న్యాయం చేసినాం అనేటువంటి వాళ్ళ యొక్క మనస్సాక్షిని వాళ్ళే ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మేము చేస్తున్నటువంటి ఈరోజు ఇంత స్పష్టంగా మేము చేస్తున్న అభివృద్ధి పనులు, బస్సులు తిరిగేటువంటి రూట్లు నీట్గా, కక్షలు కార్పణాలు ఏ రోజు ఒక కేసు కూడా లేకుండా గత ప్రభుత్వాల్లో మెయింటైన్ చేసాం, అదే కొనసాగించేస్తున్నాం. ఈరోజు కూడా కక్షలకు కార్పణాలకు తావు లేకుండా హ్యాపీగా అందరం కలిసికట్టుగా ఉండాలనేటువంటి సహృదయంతో అభివృద్ధినే ముందర ధ్యేయంగా పెట్టుకున్నాం. అభివృద్ధి మాకు ఈ యొక్క ఉద్యమ లక్ష్యం అని చెప్పేసి మేము ఈ యొక్క అభివృద్ధి కొరకే పాటుపడతామని చెప్పేసి ఎమ్మెల్యే గారు కూడా అదే యొక్క ఆశయాలకు అనుగుణంగా మేము పనిచేస్తామని చెప్పేసి మా మీడియా మీ మీడియా ముందర అందరం కూడా మిత్రులందరం కూడా తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఉంటే మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.